హాయ్ అండి, welcome to మన పరిచయం. ఈరోజైతే నేను గోంగూర వండుతున్నానండి. ఫస్ట్ టైం యూట్యూబ్లో ఇది. చూడండి, ఇవి పుడకలు కనిపిస్తున్నాయి కదా, ఈ పుడకలతో గోంగూర తెంపుకోవాలండి. పుడక కంపల్సరీ, పుడకతోనే టేస్ట్ ఉంటుందంట కర్రీ ఇది. నేనైతే 2 కట్టెలు తీసుకున్నాను, కడిగి కుక్కర్లో వేస్తున్నాను. నార్మల్గా అయితే కుక్కర్ లేకుండా నార్మల్గా వండితే ఎసరు పెట్టుకొని ఇవన్నీ వేసుకుంటారు. తర్వాత ఇవి రాజ్మా అండి. దీనికి బదులు బొబ్బర్లు కూడా వేసుకోవచ్చు. కొంచెం నానబెడితే మనకు తొందరగా ఉడుకుతాయి కాబట్టి నేను నానబెట్టి వేసుకుంటున్నాను. తర్వాత శనగలు, ఈ శనగలు కూడా నానబెట్టాను. తర్వాత కొన్ని పల్లీలు నానబెట్టకపోయినా పర్లేదండి, నార్మల్గా వేసినా అవి తొందరగా ఉడుకుతాయి కాబట్టి నేను అలాగే వేస్తున్నాను. తర్వాత కొన్ని బియ్యం అండి, ఒక స్పూన్ అన్ని బియ్యం. ఇవి ఒక స్పూన్ బియ్యం కానీ నూకలు కానీ వేస్తే సరిపోతుంది. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్స్, ఇక్కడ స్పెషల్ ఇంగ్రీడియంట్స్ అంటే జొన్నలు అండి. జొన్నలు కొంచెం కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి, డైరెక్ట్ వేస్తే మనకు ఉడకాయి కాబట్టి తొందరగా. ఇవి నేను కొంచెం కచ్చా పచ్చగా దంచి వేస్తున్నాను. చాలా స్పెషల్ కర్రీ అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి. వెల్లుల్లి రెబ్బలు కూడా కొంచెం ఎక్కువ ఉండాలండి ఈ కర్రీకి. వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా మనకు గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ పడుతుంది. నేను ఒక 5-6 వేసుకుంటున్నాను, మీరు కారంకు తగినట్టు వేసుకోవచ్చు. కొత్తిమీర కూడా, గోంగూర ఎంత ఉంటే కొత్తిమీర అంత వేస్తారండి మా ఇంట్లో. మా అత్తయ్య కానీ, మా నాన్నమ్మ కానీ, మా అమ్మ కానీ. చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత కొంచెం పసుపు, జీలకర్ర వేసేసి కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5-6 విజిల్ వచ్చే వరకు ఉడికించాలండి. ఎందుకంటే మన గింజలు ఉన్నాయి కదా, కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఒక 5-6 విజిల్ వచ్చిన తర్వాత మూత తీసేసి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనకి ఇక్కడ సాల్ట్ వేసుకొని ఇలా చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితో రుబ్బుకోవాలి. చూడండి ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుందండి కర్రీ. ఈ కర్రీ 3 డేస్ అయినా మనకు చెడిపోదండి. కర్రీ స్పెషల్ అది అసలు. దీన్ని ఉడికిందంటే మళ్ళీ మనకు పైనుండి వాటర్ ఏం తగలే కాబట్టి మనకు ఈ వాటర్తోనే సరిపోతుంది. ఇలా పోపు పెట్టేసుకోవాలి. పోపు కూడా అవసరం లేదండి కర్రీకి, డైరెక్ట్ అలాగే తిన్నా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. జొన్న రొట్టెలకు మా దగ్గర చాలా ఫేమస్ అండి. ఈ కర్రీ వండినంటే కంపల్సరీగా జొన్న రొట్టె ఉండాల్సిందే మాకు, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. యూట్యూబ్లో ఇంతవరకు ఈ కర్రీ ఎవరు చూపించలేరు, నేను చూపిస్తున్నాను. PLEASE SUBSCRIBE చేసి సపోర్ట్ చేయండి. Thank you.